అసలు అన్నీ ఎదురుగా వచ్చినా నిన్ను ఏమీ తాకలేవండి. స్తోత్రం కలుగునుగాక. 43వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో అంటాడు అనుకుంటా, ఏమన్నా తెలుసా? నువ్వు వాడిగల జలముల మధ్యలో నడిచిన అవి నిన్ను ముంచజాలవు, నువ్వు జ్వాలల మధ్యలో సంచరించిన అవి నిన్ను కాల్చజాలవు. స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆ క్రిస్మస్ జరగడానికి దేవుడు రాజ్యాలని, రాష్ట్రాలని, ప్రపంచాన్ని కదిలించి తన ప్రవచనాన్ని నెరవేర్చాడు. స్తోత్రం కలుగును గాక. ఈ క్రిస్మస్ పండుగప్పుడు కూడా ఎవరిని కదిలించడానికైనా నా దేవుడు సిద్ధమే, ఎవరిని మార్చడానికైనా నా దేవుడు సిద్ధమే. నీ కుటుంబంలో అద్భుతాలు చేయడానికి దేవుడు సిద్ధమే. స్తోత్రం చెప్పండి ఒకసారి. మరి మనం ఏం చేయాలి? మన హృదయంలో అపనమ్మకం ఉంటే నమ్మకాన్ని తెచ్చుకో, అధైర్యం ఉంటే ధైర్యము తెచ్చుకో, దోషాలు, పాపాలు, శాపాలు ఉంటే వాటిని కడుక్కోవడానికి ప్రయత్నం చేయి.